Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కనుక కనిపించనే ఉన్నాయి కదా, ఆయన కనిపించే కానీ నేను చెప్తే కదా మీకు తెలిసేది.
అదే మనం మీరు బుడకి కనిపించాలంటే ఇంకా మనం షాపింగ్ వీడియో చేసి ఏమైనా చూపించండి అని చెప్పేసి అన్ని ముందర పెట్టుకుంటే షాపింగ్ వీడియో మాత్రం అనుకోకండి. కాకపోతే ఏంటంటే కొన్ని సాంప్రదాయాలు కొన్ని తెలిసింటారు, కొన్ని తెలకుంటారు. మా మావాడు ఖర్చుగా తింటామంట కొన్ని సాంప్రదాయ.
నాకైతే కన్నా నాకైతే కన్నా నాకు తెలిసినంత వరకు నేను చేస్తాను.
చెప్పు చెప్పు మాధవి చెప్ప.
సన్నడు అరసకూడదు.
అరసకూడదు.
మా అమ్మళ్ళు కానీ మా అత్త వాళ్ళు కానీ నాకు ఇలాగే చేసినారు వీళ్ళ ముగ్గురు తూకున. నేను అందుకే అలాగే తీసుకుపోతాను. ఫస్ట్ అయితే కన్నా విషయం చెప్పాలి, మా పిన్ని కూతురు డెలివరీ అయ్యి ఈరోజు తొమ్మిది రోజుల నీళ్ళు పోసినారు. ఆ పాపకు వచ్చేసి పసుపు కుంకుమ తీసుకుపోతాను. పొద్దున ఎప్పుడో వెళ్ళాల్సింది, కానీ పనికి వెళ్తాను కదా, కొద్దిగా ఏదో మొత్తానికి అయితే కన్నా పోవాలి కదా, అందుకే ఇవన్నీ ఇచ్చి
ఇదేంటంటే క్రాషింగ్ పని ఎట్లా ఆడుదంటే కుంటు పడితే సాళ్ళు కుదవ పడతాయి, రైతుకు నట్టం వస్తాయి అనేది కొంచెం టెన్షన్ పని అనమాట మొత్తానికి అయితే. ఇంకా నేను పోదామంటే నేను బియ్యం ఆ ట్యాంక్ ఎత్తుకొని పోయి పోతే ఇంకా బాగుండదని చెప్పేసి నేను ట్యాంక్ ఎత్తుకొని పోలే.
ఇదిగో బియ్యం అయితే కన్నా బియ్యం అయితే కన్నా బియ్యం తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే కుంకుమ, పసుపు, ఇంకా బాలింత కదా కొబ్బరి గిన్నె, ఇంకా అలాగే తెలవాయ. ఏదో ఫ్రెండ్స్ నాకు తెలిసిన కాడికి.
తెలుగు కూడా కానేనా, తెలుగు మనకే
బట్టలు
ఇదిగో చీర మా చెల్లెలకి. ఇంకా తర్వాత అయితే చిట్టి తల్లికి, బుజ్జి తల్లికి ఎట్లుందో చూడలే కదా, కానీ నాకు నచ్చిన అదే నాకు వచ్చిన కాడికి సెలెక్షన్ చేసిన. మీరు ఎలా ఉందో చెప్పండి సెలెక్షన్ చేసినది.
షాపింగ్ అను అనుకోకండి, షాపింగ్ అయితే అనుకోకండి.
ఇదిగో చిన్నపిల్లకి ఈ డ్రెస్ తీసుకున్నాను, బాగుంటుంది అనుకుంటానా, ఇంకా వాళ్ళకి ఎట్లుంటుందో నాకైతే తెలియదు.
ఓకే,
మొత్తానికి అయితే కదా యాడికి యాడికి యాడికి
హైదరాబాద్కి ఓయమ్మో, హైదరాబాద్కి అంటే వానికి చూద్దానే నన్ను నిన్ను వీడియోలు షేర్ చేసి పబ్లిక్ అయితే ఇంకా హైదరాబాద్కి పోతాడు.
వాడు మీటి పడికి నానా నుంచి
మొత్తానికి అయితే కనుక మేము పొద్దు పోవడం జరుగుతుంది. బా ఆడికి చాలా జరుగుతుంది.
ఆడిపోయినాక చిన్న పాప ఎట్టుందో వీడియోలలో చూస్తాము.
ఇప్పుడు మన లెంత్ వీడియోలకు ఆ పాపను జాయిన్ చేస్తాము. ఓకే, దాంట్లో చూడొచ్చు, షార్ట్కి ఉంటుంది, జెంట్ వీడియోకి ఉంటుంది. నువ్వు కూర్చోనా, నువ్వు కూర్చుంటే కానొచ్చావు, లేదంటే ఇంకా లే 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 చేస్తున్నారు. ఓకే, మొత్తానికి అయితే కనుక అడిగినాక పాపను చూపించారంట.
ఆడిపోయినాక పాపను చూపించాను.
ఏం చేస్తున్నాం మా వాళ్ళు చూడు ఒకడు ఒక విధంగా వస్తున్నారు. వెనకాల మా అమ్మ వచ్చింది.
అన్నట్టు మర్చిపోయినమ్మా, చిన్న హీరో డ్రెస్ ఎట్టుందో
ఇదో
డ్రెస్ ఎట్టుంది చెప్పండి
చూపియండి.
అయితే దీంట్లో కూడా ఉంది, చూపించండి.
చూపి. ఓకే ఓకే, దాన్ని చూపాం కాదు ఇది బాగున్నావు.
ఇదిగో
రెండు రెండు పది పది మే పది మే పక్కది మే అటు ఇటు చూడారు ఇటు చూడారు అందరు. డ్రెస్సింగ్ ఎట్టుంది చూపించింది భర్త అట్నే అట్నే చూడు. ఓయబ్బా
గొర్రెలాగా చూపిస్తున్నా.
ఓయమ్మ, నువ్వు గురింట చూపించినావు, మా వాడు గురింట చూపించినాడు చూడు.
ఇదో నేను కొంచెం గురిండాక
ఇదిగో లొకేషన్
నేను కూడా
ఓకే,
రమ్మా,
చూపించిన.
మొత్తానికి అయితే ఇంకా మేము బయలుదేరుతున్నా.
బయలుదేరుతున్నాము.
సరే
వాకిలి
రండి రండి.
ఓకే ఇందా పా ఇంగవారి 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 నవ్వుతుందంట్రా పాప, నవ్వుతుందంట్రా.
నవ్వుతుంది.
అరేనా అరేనా
అప్పుడు బా
ఏడండావు నువ్వు ఇంటికాడ లేవే అని ఫోన్ చేసినాడు.
ఏంది బే మూడు పూసలు తెచ్చినావు మ్యా?
ఏం మ్యా కరెంట్ లేదేం మ్యా?
ఉండుమా ఉండుమా ఉండు.
ఇదే నేను ఎక్కిస్తుంది. ఏంది మెడకేసిన అప్పుడే?
బెయ్యి బెయ్యి.
వచ్చా వచ్చా.
మా మామ ఎక్కడ చదువుకున్నాడో ఎక్కడ
నేను కానరాను మ్యా ఇప్పుడు.
ఎక్కడ పోతున్నావు? ఎక్కుతుంది సన్నగా.
నలుపు ఎక్కువైనా అందుకే కానడంలే, నల్లగా ఎక్కువైనా కానడంలే జనాలకు.
ఎక్కదులే. బోనర్లాగా
ఎవరు చంద్రిక? ఎవరు ఎవరు ఏం కదా? అంతేనా?
అంతే.
ఊరికే పుప్పు అనడమేనా?
గాలి కొట్టుకునేది ఒకటే తెలుసు, మేం తెలుసు.
ఎట్టటే చంద్రిక?
ఒరే ఎలాగదన్నా అయితే బాగా నిద్ర పోతుంది, మేలుకొచ్చినాయిరా.
ఎవరు పిల్లలు? ఏం కాదు, ఏం ఏం కాదులే, గుర్తుంటుంది అంతే.
నిద్ర పోతుంది ఇప్పుడు.
ఓ
లేమా లేమా అప్ప వచ్చినాడు.
ఏం పేరు పెట్టినారు?
ఓ నేను నన్ను అబ్బా నాకు మీ అత్త అయితే నేను
అమ్మి అబ్బా నేలకే.
ఇంకా మామ అన్నాక అబ్బా అనాల్సింది, ఇంకేమంటది?
ఫ్రెండ్ ఫ్రెండ్ చెప్పుకో ఇప్పుడు చెప్పుకో.
ఎలాగ బాగా చూస్తుంది అది.
ఓకేనా?
మామూలుగానే పెట్టినా ఇప్పుడు అది ఓకే.
మళ్ళా రివర్స్ అంట. రెండు రెండు సార్లు పెట్టా.
దానికోసం మేము వీడియో కోసం అని సపరేట్గా
బాగా చూసుకోవాలి బిడ్డను. మళ్ళా సంవత్సరానికో రెండేళ్ళకో మేము వచ్చేది.
ఏ రోజుకు ఒక బారి పిలిచామని వచ్చున్నామేమి
చెప్పుని ఓపిని రోజంట పిలుస్తాడు మమ్మల్ని, రోజంట పిలుస్తాను.
ఇన్ని ఉంటారు ఇంకా ఆమెకేమి ఇన్ని అంటారు దుటాగా.
సెలవు తెప్పారు అన్నగా చూస్తాను రోజు. అన్నగా అన్న అరకిలో తెప్పితే
వచ్చినారబ్బా మా కుటుంబ సభ్యులంతా. ఇదిగా ఈ చిన్న బుడిగి కోసం ఈ తతంగం అంతా. అట్నే అట్నే తీయాక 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 వద్దులే, కానొచ్చదిలే, క్లారిటీ కానొచ్చది.
రోజు కాని రాదురా.
నువ్వు మరి మీకు చూపు తక్కువ కాబట్టి కానరాదు.
గొంతెలు కానాలి. లేయలే. మేము వచ్చిన నుంచి చిన్ని తల్లి ఎట్లనే అనుకోయింది.
లేదంట అట్లా
ఇప్పుడు బాగా కనపడుతుంది. తెలుసు. అర్చిత, అర్చన, అర్చన,
అర్చన అర్చన
నాన్న పడతా రే, చీమలు పడతాయి నువ్వు అది ఖర్చుగా పోయాకు.
జన్మ నా పాప కాడికి
లేచిరా
అర్చన,
లేచింది రే.
లేచింది. పేరు మతికిచ్చి భయ భయం అడుగుతుంది ఒకటేటు అందరినీ పారు చూచానే.
అర్చన.
ఎప్పుడు వచ్చినారా నీ మంచిగా నా తెలకుండానే అని. నా కళ్ళ చూడో, ఏమని చూడాలి నా కళ్ళ చూడో.
వద్దుమా చిన్న పాప.
చంద్రిక వద్దు చంద్రిక,
వెళ్తుంది.
మా చంద్రమ్మ సంగతి మీకు తెలియదేముంది. యాడ పిల్లలు దొరికినా కానీ ఇంకా బాధలే, మా పిల్లలకు ముందుగానే ఆనందం ఎక్కువ.
వద్దుమా, నువ్వు ఎత్తుకోలేవు.
ఎతకలేవు చంద్రిక, వద్దుమా
వద్దు వద్దు వద్దు. అమ్మి చూడు, నీ కాడికి అంటే రాకుండా
చాలు. చూడు
బాయ్. ఎంత బాగుంది.
ఓయమ్మ మా ఇంట్లో కానీ మంచిగా
మా వాళ్ళకల్లా ఆనందం అయిపోయింది మొత్తానికి.
రే దొంతర వస్తుంది.
ఓకేనా, రెడీ?
మరి ఎత్తుకుపోదామా చంద్రమ్మ?
కాదు.
మేము ఎత్తుకుపోతానా?
దానికోసమే పాపం కట్టపడి వాళ్ళు.